సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. బస్టాప్ వద్ద నేను చూసిన దృశ్యాన్ని మా అక్కయ్యకి చెప్పి, ఇందరు ప్రముఖులు తెలిసినా అతగాడి చివరికి వీధుల పాలయ్యాడు అన్నాను. అక్కయ్య తలపై ఒక మొట్టికాయ వేసి, ఓసి ముద్దు, అవన్నీ కంప్యూటర్లో కృత్రిమంగా తయారు చేసిన ఫోటోలే, ఆ మాత్రం తెలీదు అంటూ నవ్వేసింది. చదువుకొని అంతో ఇంతో జ్ఞానం ఉందనుకునే నాలాంటి వాళ్ళు కూడా నమ్మేంత సహజంగా ఉన్నాయి ఆ ఫోటోలు. మరి పల్లెల్లో అమాయక జనం వాటిని చూసి నమ్మేసి ఆ నకిలీ వైద్యుడు పాలబడి మోసపోతారు కదా అనిపించింది నాకు. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. పండంటి పాపాయి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ప్రెగ్నెంట్గా ఉన్న మహిళలకు ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ సందేహాలకు సలహాలు, సూచనలు ఇవ్వడానికి మనతో ఉన్నారు డాక్టర్ శశికళ గారు. నమస్తే మేడం.
నమస్తే.
ఒక సఖి తన సమస్యను ఈ విధంగా తెలియజేశారండి. అదేమిటంటే, ఇప్పుడు నేను 6వ నెల ప్రెగ్నెంట్ని. నా సమస్య ఏమిటంటే, నాకు ముందు నుంచి కూడా ఫిజికల్ యాక్టివిటీ తక్కువ. నేను ప్రెగ్నెంట్ అని తెలిసిన దగ్గర నుండి నన్ను బెడ్ మీద నుంచి కిందకు దిగనివ్వడం లేదు. అందువలన నా బరువు 80 కేజీలు అయ్యింది. దీని వలన ఏ ఏ సమస్యలు వస్తాయో అని భయంగా ఉంది అంటూ రాశారండి.
ఈ సఖి చెప్పినట్లు ఈ మధ్య చాలామంది పేషెంట్స్కి ఈ సమస్య ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లలకి ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గిపోయింది. సాధారణంగా చిన్నపిల్లలు చిన్నప్పుడు ఆడుకునే ఆటలు, తర్వాత వ్యాయామము, హై స్కూల్లో కానీ కాలేజీలో కానీ పెద్ద పెద్ద ప్లే గ్రౌండ్స్, గేమ్స్ ఇవన్నీ తగ్గిపోయినాయి. ఎక్కువగా కంప్యూటర్ ముందు కూర్చోవటం, లేదా కిందకి దిగితే బస్సు ఎక్కటం, ఆటో ఎక్కటం, సో ఖాళీ నడక అనేది కూడా లేకుండా పోయింది. కనీసం రోజుకి 5 కిలోమీటర్లన్నా నడక చాలా అవసరం శరీరం ఆరోగ్యంగా ఉండటానికి. గర్భం దాల్చటానికి ముందే వ్యాయామం బాగా చేసే స్త్రీలలో డెఫినెట్గా గర్భం సమయంలో సమస్యలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ బాడీ ఫిట్గా ఉంటుంది. సో గర్భం సమయంలో ఎన్నో చేంజెస్, మార్పులు వస్తాయి స్త్రీ శరీరంలో. ముఖ్యంగా బ్లడ్ వాల్యూమ్ అంటాం. మామూలుగా 5 లీటర్లు ఉంటే ఇంకో 40% బ్లడ్ వాల్యూమ్ పెరుగుతుంది. అలాగే వాళ్ళ సర్క్యులేషన్ కూడా రక్తనాళాలు వ్యాకోచిస్తాయి, బాగా డైలేట్ అవుతాయి. దానివల్ల హై బీపీ రాకుండా నివారించవచ్చు. ఇవన్నీ బాగా ఎక్సర్సైజ్ చేసే స్త్రీలలో రక్తనాళాలు కూడా స్ట్రెచబుల్గా, బాగా మ్యాలియబుల్గా ఉంటాయి అన్నమాట. ఈ లేట్ మ్యారేజెస్, లేట్గా గర్భం దాల్చినప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఇంకా రక్తనాళాలు ఇంకా స్టిఫ్ అయిపోయే అవకాశం, దానివల్ల కొత్త సమస్యలు వచ్చే అవకాశం, డయాబెటీస్, హైపర్ టెన్షన్ వచ్చే అవకాశం ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ కొత్త సమస్య ఏంటంటే ఓవర్ వెయిట్, వెయిట్ ఎక్కువ ఉండటం. గర్భం దాల్చే సమయానికే వెయిట్ ఎక్కువ ఉంటారు. మామూలుగా బాడీ మాస్ ఇండెక్స్ అంటే బరువుకి హైట్కి రెండిటితోటి క్యాల్కులేట్ చేసేది. 23 ఉంటే ఐడియల్ బాడీ మాస్ ఇండెక్స్. అయితే మోస్ట్ గర్ల్స్, చాలామంది ఆడపిల్లలు 28, 29 BMIతో ప్రెగ్నెన్సీ దాలుస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ హైపర్ టెన్షను, డయాబెటీసు, ఇతర సమస్యలు, గర్భస్థ శిశువు ఎదుగుదల సరిగా ఉండకపోవటం, మాయ సరిగా లేకపోవటం, తర్వాత గర్భస్థ శిశువుకు అవకరాలు, neurological problems, high BMI, obese గర్ల్స్కి అవకరాలతో పుట్టే పిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకని బరువు ఎంత పెరగాలన్నది కూడా గర్భం దాల్చినప్పుడు ఆ స్త్రీ యొక్క బరువుని బట్టి ఎంత పెరగాలో మేము దాన్ని బట్టి ఎక్సర్సైజు, ఆహారము ఇవన్నీ నియంత్రించుకోవాలి. ఒకవేళ ముందు నుంచి ఈ అమ్మాయిలాగా వ్యాయామం చేయని స్త్రీలైతే వారం వారం 5 నిమిషాలు పెంచుకొని కనీసం అరగంట, 45 నిమిషాలు, ముఖ్యంగా 5 కిలోమీటర్లు కవర్ చేయగలిగితే మంచిది. అది ఒకేసారి ఒకే స్ట్రెచ్లో చేయలేని పరిస్థితుల్లో ఉదయం కాసేపు, మళ్ళీ సాయంకాలం కాసేపు చేయటం మంచిది. ఈ వ్యాయామం కూడా ఉదయం వ్యాయామం ఇంకా మంచిది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ సన్లో వైటమిన్ D3 ఉంటుంది, గాలి కూడా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత పొద్దున్న వ్యాయామం వల్ల బాడీలో మెటబాలిక్ రేట్ పెరిగి రోజంతా తీసుకున్న ఆహారం చక్కగా వంటబట్టి ఆ ఆహారం మళ్ళీ బిడ్డకు కూడా లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. మూడోది ఆహారం. మామూలుగా పొద్దున్న తిని మళ్ళీ మధ్యాహ్నం, రాత్రి 3 పూట్లా తింటాం, మధ్య మధ్యలో తినం అంటుంటారు చాలామంది. అది కూడా మంచిది కాదు. ప్రతి 2 గంటలకి ఆహారం తీసుకోవటం వల్ల ఆహారం అరుగుదల బాగుంటుంది. ఆ కార్బోహైడ్రేట్ అరిగి షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు శరీరంలో తయారయ్యే ఇన్సులిన్ లెవెల్ దాన్ని కరెక్ట్గా ఆ షుగర్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది మధ్య మధ్యలో గ్యాప్ ఎక్కువ ఇచ్చి ఒక్కసారి ఎక్కువగా తిన్నప్పుడు షుగర్ లెవెల్స్ పైకి కిందకి స్పైక్ అవుతుంటాయి అన్నమాట.
మేడం, మరి ఈ గర్భంతో ఉన్న స్త్రీలు ఎటువంటి ఆహారం తీసుకుంటే మంచిది? సాధారణంగా తీసుకునే ఆహారానికి ఏమన్నా మార్పులు చేయాల్సిన అవసరం ఉంటుందంటారా?
ముఖ్యంగా ఇలాగ బరువు అధికంగా పెరిగే స్త్రీలు పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ని కొంచెం నియంత్రించి తీసుకోవాలి. అందులో కొన్ని రకాల ఫ్రూట్స్, ముఖ్యంగా మామిడి పండు, అరటిపండు, సపోటా, సీతాఫలము, గ్రేప్స్ ఇటువంటివి తీసుకోకూడదు. ఎందుకంటే అవి ఫ్రూట్సే కానీ వాటిలో ఎక్కువ గ్లైసీమిక్ ఇండెక్స్ అంటాం, అంటే షుగర్ లెవెల్స్ సడన్గా పెంచే అవకాశం ఉంటుంది. మిగతా ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల వాళ్ళకి మినరల్స్, మిగతా వైటమిన్స్ వస్తాయి, షుగర్స్ ఎక్కువ అయ్యే అవకాశం ఉండదు. తర్వాత డైరెక్ట్ లో గ్లైసీమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ అంటే brown rice, whole wheat bread అలాంటివి తీసుకోవాలి. మైదాలు, పిండి పదార్థాలు మైదాతో తీసుకుంటే షుగర్స్, వాటి వల్ల సడన్ స్పైక్స్ వస్తాయి, అవి మంచిది కాదు. ఇంకా పీచు పదార్థాలు ఉన్నవి, హై ఫైబర్ ఉన్నవి తీసుకుంటే ఈ షుగర్ కూడా గ్రాడ్యువల్గా అబ్జార్బ్ అయ్యి throughout the day sugars maintain అవుతాయి. ఫ్లూయిడ్స్ బాగా తీసుకోవాలి. ప్రోటీన్, హై ప్రోటీన్ డైట్ తీసుకోవాలి. అది మాంసాహారులు అయితే మాంసం వారానికి 2-3 రోజులు, వారానికి 3 గుడ్లు, ఇలా పాలు, పెరుగు ఇవన్నీ తీసుకోవచ్చు. శాకాహారులు అయితే మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువగా పన్నీరు, టోఫు, సోయా మిల్క్ అటువంటివి, పాలు, పెరుగు, వారానికి 3 ఎగ్స్ తీసుకోవటం వల్ల ప్రోటీన్స్ లభ్యమవుతాయి. దీంతో పాటు ఎక్సర్సైజు, ఆహారము సమపాళ్లలో, తర్వాత బాగా నీరు కనీసం 10-12 గ్లాసులు నీళ్లు తాగాలి. ఇవన్నీ తీసుకొని వెయిట్, డైట్ మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుంది. బాగా నేను చెప్పినట్టు బరువు ఎక్కువ ఉన్న స్త్రీలు ప్రెగ్నెన్సీలో 5-6 కిలోలు పెరిగినా పర్వాలేదు. ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయంటే తల్లి వ్యాయామం చేసిన తల్లి బిడ్డ కూడా పుట్టిన తర్వాత వ్యాయామం మీద మోజు చూపిస్తుందట. అలాగే స్వీట్స్ ఎక్కువ తిన్న తల్లి బిడ్డ కూడా పెరిగిన తర్వాత స్వీట్స్ మీద ఇష్టం, తల్లిలాగా ఒబీస్ అయ్యే అవకాశం. సో బార్కర్స్ హైపోథసిస్ అని ఇన్యూట్రోలో ఉన్నప్పుడే ఆ బిడ్డకు కూడా ముందు ముందు వచ్చే జబ్బుల గురించి కూడా ఈ టైంలో తల్లి తీసుకునే ఆహారం, చేసే వ్యాయామాన్ని బట్టి అది కూడా నిర్ధారించే అవకాశం ఉంది. సో తల్లి తను తినే ఆహారము, ఎక్సర్సైజ్ని బట్టి బిడ్డ ఆరోగ్యాన్ని కూడా ముందు ముందు ఆరోగ్యాన్ని కూడా నిర్ధారించే అవకాశం ఉంది. సో గర్భంతో ఉన్నప్పుడు ఎక్కువ బరువు పెరగకుండా ఉన్న తల్లులు పిల్లలు కూడా పెద్ద బరువుగా పుట్టకపోయినా ఆరోగ్యంగా పుడతారు. సో రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. ఏదైనా కొత్త సమస్యలు అంటే ప్లాసెంటా ప్రీవియా, హై బీపీ, ఇతర సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు స్పెసిఫిక్గా వైద్యులు రెస్ట్ అడ్వైజ్ చేస్తారు. అంతే తప్పించి నార్మల్ ప్రెగ్నెన్సీలో ఎక్స్ట్రాగా బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
మీ సలహాలు మా సఖులకు ఎంతగానో ఉపయోగపడతాయి మేడం. ధన్యవాదాలు.